ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. So ఎన్నో ఇంట్రెస్టింగ్ రియల్ స్టోరీస్ మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు కూడా ఒక రాజకీయాలకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం మాట్లాడుకోబోతున్నాం. రాజకీయాలు మరియు సైన్యం యొక్క చాలా సరళమైన నియమాన్ని ఉల్లంఘించడం వల్ల ఒక వింత సంఘటన జరిగింది. అంటే మనకు తెలుసు, మిలిటరీ వాళ్ళు కానీ ఏదైనా సైన్యంలో కానీ చిన్న పొరపాటు జరిగినా కూడా వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయరు. స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. మనం దాన్ని మిలిటరీ రూల్స్ అనుకుంటూ ఉంటాం. అలా ఒక చిన్న ప్రమాదం పొరపాటు జరిగిందంట. చరిత్రలో ప్రమాదవశాత్తు జరిగింది. కానీ ఎలుక కుక్క పోరాటం అంటారు దీన్ని, the rat and dog fight అని. ఈ ర్యాట్ ఏంటి, డాగ్ ఏంటి, ఫైట్ ఏంటి అనుకుంటున్నారా? ఒక దేశంలో అత్యంత గోప్యమైన రక్షణ ప్రణాళికని కేవలం ఒక ఎలుక నాశనం చేసేసిందంటండి. పాపం ఏ ఫైల్ నాశనం చేసిందో, ఎందుకు చేసిందో అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అయితే ఆ సైన్యం మొత్తానికి చెందిన చాలా కీలకమైన డాక్యుమెంట్స్ ఒక కుక్క, ఎలుక ఈ రెండు కొట్టుకోవడం వల్ల ముక్కలు ముక్కలు అయిపోయాయంట. అంటే వీటిని లోపలికి వచ్చినాయా లేకపోతే ఇంకేమైనా ఇష్యూ వల్ల అయిందా అని ఇంట్రెస్టింగ్గానే మనం తెలుసుకోవాల్సింది. చిన్న జంతువు చేసిన పని పెద్ద దేశం యొక్క వీళ్ళు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు యుద్ధానికి సంబంధించి, అదంతా మారిపోయిందంట. ఏ సిచ్యువేషన్లో మారిపోయింది ఏంటని చూస్తే మ్యాన్హాటన్ ప్రాజెక్ట్లో జరిగిన గందరగోళం ఇది. ఎప్పుడు జరిగిందయ్యా ఇది అంటే 1944లో జరిగింది. ఈ కథ రెండో ప్రపంచ యుద్ధం సమయంలో జరిగింది. సెకండ్ వరల్డ్ వార్ జరుగుతున్నప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంటే ఇది. కానీ యుద్ధం తీరునే మార్చేసిందంట. అమెరికా ప్రపంచాన్ని మార్చేసిన ఈ Man Hattan Project అంటే ఏంటంటే తెలుసా, అణుబాంబు తయారీ ప్రాజెక్ట్ ఇది. చాలా గోప్యంగా ఆపరేషన్స్ జరుగుతున్నాయి. అందులో ఒక ఆపరేషన్ ఇది. ఈ ప్రాజెక్టు ఏంటి అంటే రక్షణ ఇంకా గోప్యత. అప్పటి అమెరికా చరిత్రలోనే చాలా కఠినమైన రూల్ ఇది. రక్షించాలి, సీక్రెట్గా ఉంచాలి. మిలిటరీ జనరల్గా చేసేది అదే. అమెరికా కూడా అప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడ జరిగింది ఈ ఇష్యూ అంటే ప్రాజెక్ట్లో చాలా కీలకమైన విభాగాల్లో ఒకటైన లాస్ అలమోస్ ఒక ప్రయోగశాల ఇది, అక్కడ జరిగింది. ఇక్కడే వాళ్ళు ఏంటంటే అణుబాంబుకి సంబంధించిన ఫైనల్గా చాలా సీక్రెట్గా చాలా ఇంపార్టెంట్ ప్లాన్ ఒకటి రెడీ చేసుకున్నారు. రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్రమాదం వల్ల దాని తీరే మారిపోయింది. ఈ మ్యాన్హాటన్ ప్రాజెక్ట్లో పనిచేసే హయ్యర్ అఫీషియల్స్ ఒకళ్ళు ఈ ప్రాజెక్ట్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ బ్లూ ప్రింట్ తీసుకొని, అంతేకాదు కొన్ని అకౌంట్స్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వాళ్ళ ఆఫీస్లో టేబుల్ మీద ఉంచేశారు. హ్యాపీగా రాత్రి ఇంటికి వెళ్ళిపోయారు. అయితే ఈ డాక్యుమెంట్స్ అణుబాంబుకి సంబంధించిన కీలక భాగాల ఎలా తయారు చేయాలి అనే డాక్యుమెంట్స్.
అంతేకాదు అవి గనక శత్రువుల చేతికి చిక్కాయా అంటే మొత్తం యుద్ధం చేసే తీరు మొత్తం మారిపోయిద్ది. అండ్ మీకు తెలుసు అణుబాంబు ఎంత శక్తివంతమైంది, ఒకవేళ అది ఏ చిన్న పొరపాటు జరిగినా ఎలాంటి పరిస్థితులకు తావిస్తుందనేది. ఇక్కడ వాళ్ళు ఏం చేశారు, చిన్న నియమాలు ఉల్లంఘించకూడదని మనం మాట్లాడుకున్నాం కదా. ఈ సైనిక నియామకాల ప్రక్రియలో ఎంత గోప్యంగా పత్రాలు ఉంచాలి అంటే రాత్రిపూట సేఫ్ లాకర్స్లో ఉంచకుండా వదిలేయకూడదు. చాలా చెప్పాం కదా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయని. కానీ ఎప్పుడైతే ఆ అధికారి అలసటగా ఉంది, నా వల్ల కాదని రైట్ అక్కడ డాక్యుమెంట్స్ అక్కడ పెట్టారు. ఒక ఎలుక వచ్చేసింది, చక్కగా దానికి మంచి ఫుడ్ దొరికింది అనుకుంది. ఆ రోజు రాత్రి ఎలుక రావడంతో ఆ ఆఫీస్లో సెక్యూరిటీ కోసమే ఉంది ఒక కుక్క. అంటే మీకు తెలుసు ఈ మిలిటరీ వాళ్ళు స్పెషల్లీ ట్రైన్ డాగ్స్ని అక్కడ ఉంచుతారు. ఈ కుక్క ఎలుకను చూసింది. సో ఈ రెండింటికి ఫైట్. అంటే నిజం చెప్పాలంటే ఎలుక కామన్గా ఆఫీసుల్లో ఉంటుంది, ఈ కుక్క మాత్రం ట్రైన్ డాగ్. ఈ కీలక పత్రాలను నాశనం చేయాలని చూస్తుంటే ఈ రెండింటికి మధ్య పెద్ద ఫైట్ జరిగింది. అది ఎక్కడ జరిగింది? బయట జరిగితే బాగుంటుంది, టేబుల్ మీద జరిగింది. సో ఈ పోరాటంలో చాలా సీక్రెట్గా పెట్టుకున్న ఈ పేపర్స్, బ్లూ ప్రింట్స్ మొత్తం చినిగిపోయాయి. ముక్కలన్నీ ఆఫీస్ అంతా పడిపోయి చల్లాచెదరైపోయాయి. హ్యాపీగా అధికారులంతా వాళ్ళ బయట పెట్టేసి వెళ్ళిపోయారు కదా. మార్నింగ్ వచ్చి చూసేసరికి ఒక భయంకరంగా అన్ని చిన్న చిన్న ముక్కలు కనిపించాయి. వాళ్ళు వేసుకున్న ప్లాన్ ఏంటి? అణుబాంబు ఎలా తయారు చేయాలన్న ప్రాజెక్టు, ఒక పక్క యుద్ధం ఎలా చేయాలని బ్లూ ప్రింట్ మొత్తం పోయింది. లక్షల డాలర్లు విలువైన యుద్ధ గమనాన్ని మార్చగలిగే కొన్ని పత్రాలు కేవలం ఈ కుక్క ఎలుక కొట్టుకోవడం వల్ల ముక్కలు ముక్కలు అయిపోయాయి. సో మనం అనుకుంటాం పెద్ద పెద్ద స్కెచ్లు వేసాం ఏదో చేసేద్దామని, కానీ నేచర్ అలా ఊరుకోదు కదా. నేచర్లో ఉన్న ఈ చిన్న చిన్న ఇన్సిడెంట్సే పెద్ద డైవర్షన్ తీసుకుంటాయి వరల్డ్ వార్ 2 టైంలో అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. జనరల్ లెస్సీ గ్రోవ్స్ ఈ సంఘటన మీద చాలా సీరియస్ అయిన వ్యక్తి ఇతను. ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్స్ అన్ని తిరిగి అసెంబుల్ చేయడానికి, లెక్కలన్నీ క్లియర్గా చూపించడానికి వాళ్ళకి శాస్త్రవేత్తలు వాళ్ళంతా కూర్చొని ఎన్నో రోజులు మళ్ళీ కష్టపడ్డారంట. స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టాలి వీళ్ళు. సో ఈ ఇష్యూ అంతా కూడా ఈ ప్రాజెక్ట్ యొక్క మళ్ళీ మొత్తం రీకన్స్ట్రక్షన్కి చాలా ఆలస్యం అయిపోయింది. ఇంకా వాళ్ళు ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవ్వాలి కదా, ఆ రూల్స్ ఫాలో అవ్వలేదు కాబట్టి ఇంకా స్ట్రిక్ట్ చేశారనమాట. అంటే ఒక చిన్న ఇన్సిడెంట్ ఇంకా కొత్త కొత్త రూల్స్తో వాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా మారిపోయిందో. నైట్ టైంలో సెక్యూరిటీ సరిగా లేదని, సో జంతువులు లోపలికి రాకూడదని రకరకాల రూల్స్ పెట్టారు. ప్రపంచ చరిత్రలో చాలా గోప్యమైన ప్రణాళిక అప్పుడు ప్రమాదంలో పడిపోయింది. చిన్న చిన్న పొరపాటే పెద్ద పెద్ద పరిణామాలకు దారితీశాయనే దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ జరిగిన ఒక సంఘటన. ఒక పక్క యుద్ధాలు జరుగుతున్న టైము, సైనికులకి ఆల్రెడీ వాళ్ళకి రూల్స్ ఉంటాయి. చిన్న ఎలుక, అక్కడ ఉన్న కుక్క, ఈ రెండు చేతిలో పడి పెద్ద పెద్ద డాక్యుమెంట్స్ కూడా నాశనం అయిపోయాయి. సేఫ్ లాకర్స్ అనేవి ఎందుకు ఉంటాయి అనేది ఇప్పుడు మనకు అర్థమైంది కదా. చాలా సిల్లీ అండ్ ఇంట్రెస్టింగ్ అంశంగా దీన్ని నేను చెప్తాను. మరి మీకు ఎలా అనిపించింది ఇలాంటి సిల్లీ ఇన్సిడెంట్స్ చాలా పెద్ద ఇష్యూకి కారణమైన విషయాలు మీకు ఎప్పుడైనా తెలుసా? నిజానికి ఇవి చూస్తే ఏంటి, కుక్క ఎలుక కొట్టుకోవడం వల్ల ఇంత గొడవ జరిగిందా వరల్డ్ వార్ 2 టైంలో అని అనిపించిందా? సరే, మీకు అభిప్రాయం ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీకు ఇప్పటికే ఇలాంటి చిన్న ఇన్సిడెంట్స్ చాలా పెద్ద పెద్ద విషయాలుగా మారి రకరకాల గొడవలు జరిగి, లేకపోతే ఏదో జరగాలి పోయి ఇంకేదో జరిగిన సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి. దీన్ని నేచర్ అటాక్గా కూడా మనం తీసుకోవచ్చు. మీరేమంటారు? ఇలాంటి అటాక్స్ జరుగుతూనే ఉంటాయి కామన్ అంటారా? లేకపోతే అబ్బా భలే జరిగింది, లేకపోతే వరల్డ్ వార్ 2 టైంలో ఇంకేం జరిగేదో అప్పుడే అనుభవం పేలుండేదేమో అని మీరు అనుకున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. This is Monika signing off. Thank you so much. ఇలాంటి రియల్ స్టోరీస్ అంటే ఇవి కల్పించి చెప్పినవి కావు, రియల్ స్టోరీస్ జరిగినవి నేను మీకు చెప్తున్నాను. ఏదో మీకు మేము అందిస్తూనే ఉంటాం. ఇలాంటి స్టోరీస్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching.